నియోజకవర్గ ప్రజలందరూ కూడా స్పష్టంగా కళ్ళతోటి దగ్గర నుంచి చూసారు చాలా మటుకు. ఇది అంతర్రాష్ట్ర రౌడీ షీటర్ల సమ్మేళనం లాగుంది. ఒక పార్టీ అభ్యర్థి నామినేషన్ వేసే ప్రక్రియ లాగా లేదు. హైదరాబాద్, సికింద్రాబాద్ లో, జంట నగర్లో, చుట్టుపక్కల జిల్లాలో ఉన్న పేరు మోసిన రౌడీ షీటర్లు అందరూ కూడా ఈ యొక్క నామినేషన్ లో పాల్గొన్నారు. అందరూ కూడా చెవులకు పెద్ద పెద్ద కమ్ములు, మరి కళ్ళకు కూడా కమ్మలు లాంటివి పెట్టుకున్నారు. ఒళ్ళంతా పచ్చబొట్టలు పొడిపించుకున్నారు. సినిమాల్లో రౌడీ క్యారెక్టర్లు ఏ విధంగా అయితే ఉంటారో కొత్త డైరెక్టర్లకు కొత్త విలన్.
ఇట్లా మాట్లాడుతుండు మరి సుధీర్ రెడ్డి, ఏం చెప్తారు అక్క?
అదే
మరి ఇప్పుడు మీరు కూడా కొంతకాలం పరిచయాలు ఉండే ఉంటాయి సుధీర్ రెడ్డి, కేటీఆర్.
అదే రౌడీలు అన్న పదానికే అసలు ఆయనకు అర్థం తెలియనట్టుంది. అసలు రౌడీలు అంటే ఈ సినిమా రౌడీలు పాపం చిన్న చిన్న చితక వాళ్ళ వృత్తి దాని మీద జీవనోపాధి కాబట్టి వాళ్ళు రౌడీ వేషంలో ఉంటారు. మనం మార్చిన వాళ్ళ ఫ్యామిలీనే ఒక ఉన్న భార్య ఇష్టపడుతున్నాం, మనం ఎందుకు అండి ఇష్టపడంది?